మిత్రులందరికీ వేదగిరి ఛానల్ నుండి నమస్కారం. ఈరోజు మీకు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీకు వాట్సాప్లో RTO challan.pak అనేటువంటి ఒక మెసేజ్ వచ్చి ఉంటుందేమో చూసుకోండి. పొరపాటును కూడా ఈ మెసేజ్ని ఓపెన్ చేయకండి. మీరు వాళ్ళ లోగో చూస్తే కూడా పోలీసు వాళ్ళు పంపించినట్టుగా ఆ లోగో డిజైన్ చేశారు. అంతేకాకుండా దాంట్లో పోలీస్ అని ఎక్కడా ఉండదు, ఆర్టీఓ చలాన్ అని ఉంటుందన్నమాట. సో ఇది కేర్ఫుల్గా ఉండండి. అలాంటి మెసేజ్లు ఓపెన్ చేయకండి. ఒకవేళ వచ్చినా దాన్ని డిలీట్ చేయండి. డిలీట్ చేసే ముందు వాడిని బ్లాక్ చేయండి ఫస్ట్. మనకి ఎప్పుడైనా సరే ఈ గవర్నమెంట్ వెబ్సైట్లు వాళ్ళ రియల్ వెబ్సైట్ అయి ఉంటే వాళ్ళ నుంచి మెసేజ్ వస్తే మనకు వాళ్ళకు ఒక హెడ్డింగ్ ఉంటుంది, ప్రాపర్ హెడ్డింగు. ఆ హెడ్డింగ్ నుంచి రావాలి. అలా కాకుండా ఇది ఒక సెల్ ఫోన్ నెంబర్ నుంచి వచ్చింది. ఆ సెల్ ఫోన్ నెంబర్ కూడా మనకు కనిపిస్తుంటుంది. మీరు ఇమ్మీడియట్గా బ్లాక్ చేయండి మరియు అది మెసేజ్ వాట్సాప్ నుండి డిలీట్ చేయండి తర్వాత. సో దాన్ని ఓపెన్ చేయకండి లింక్. మనకు తెలియకుండా ఒక ఫేక్ చలాన్ ఉండి ఆ లింక్ ఓపెన్ చేయగానే ఆ చలాన్ పేమెంట్కి డైవర్ట్ అయిపోయి మన బ్యాంక్ అకౌంట్లో నుంచి చాలా డబ్బు దొంగతనం చేసే అవకాశం ఉంటుంది. ఇది కొత్త పన్నాగంగా భావించి ఈ సైబర్ నేరగాళ్ళు చేసినటువంటిది అనుకోవచ్చు మనం. కాబట్టి మిత్రులందరూ మన అందరికీ షేర్ చేయండి. ఇది జనరల్ పబ్లిక్ అందరికీ ఎవరికైనా సరే ఇది ఇమ్మీడియట్గా డిలీట్ చేయండి. సో ఇలాంటి మోసాలు కూడా ఉంటాయి. మనం ప్రతిదీ ఫ్యూచర్లో జాగ్రత్తగా ఉండాలి. Thank you very much for listening. Take care. Bye.